భార్య
అవును కదా మరి.
భార్య మరి ఉత్తర దేశం వదిలేసి తూర్పు దేశం ఎద్దులు వేరు పైన, మరి అక్కడ కూడా ఎద్దులే భార్య.
ఏమండి రెడ్డి గారు? అవులే, మరి అక్కడ కూడా ఎద్దులు దొరకలేదంటాడు. మరి తర్వాత ఏ దేశం వెళ్ళారండి?
తర్వాత మరి అలా చెప్తున్నా భార్య, ఆహా దక్షిణ దేశము నేను పోతినే భార్య దొరసాని,
అవును కదా, అలాగే తెలపండి. అవును కదా మరి.
అక్కడ నాకు ఎద్దులు లేవే భార్య దొరసాని.
ఏమి అక్కడ కూడా ఎద్దులు దొరకలేదా?
భార్య మరి తూర్పు దేశం వదిలాను, దక్షిణ దేశం పోయినా మరి అక్కడ కూడా ఎద్దులే భార్య.
ఏమండి? అవును కదా, అవులే. మరి ఈ మూడు దేశాలలో ఎక్కడా కానీ దొరకలేదంటాడు.
అవును భార్య.
మరి లాస్ట్ సారి ఏ దేశం వెళ్ళారండి?
తర్వాత మరి పరమటి దేశం పోగా మరి ఓలగొండకు బాగుండు మధ్యలో పాగేరున్నారు కదా, మరి అక్కడ పోయేసరికి మరి నువ్వు కట్టిన సర్దిపట్టును పూర్తిగా అక్కడ అయిపోయినాయి.
అవును కదా, ఉంది కదా. అవులే.
మరి ఆ తలారుని మరి ఆ పావుగుండ పట్టణానికి వెళ్ళి మరి భీము వేలు తీసుకోవాలంటే వాడు తెచ్చిన సమాచారం ఏంటి తెలిసినా
ఏమి తెచ్చాడంటే అంత పెద్ద సమాచారం?
అయ్యాన్ని మరి పావుగుండ పట్టణంలో గ్రామ దేవత ఉన్నది, మనం ఆ దేవత మరి కాయకొట్టి వంగి నమస్కరిస్తే ఖచ్చితంగా ఎదురు జరుగుతున్నారు బాగుందరసాని.
ఏమండి రెడ్డి గారు, మరి ఎవరండి ఆ దేవత? మన ఇంటి విలువేలు దేవుడైన పార్వతీదేవేనా?
ఆ దేవతను ఎవరిని అడుగుతున్నావా?
అవును కదా.
అలా తెలుపుతున్న భార్య. ఆహా దేవత కాదు దైవము కాదే భార్య దొరసాని.
ఏమి దేవత కాదు, దైవం కాదా? ఎవరండి
ఆహా భార్య దొరసాని
మరి ఎవరండి అది? ఎవరండి?
ఓ ఆడదానికే ఓ ఆడదానికి దండము పెట్టి అవమానపడది, నేను అవమానపడది.
నేను అవమానం పడి
ఓ తరి వారిలో కాప వారిలో అవమానపడది,
ఆ తల్లి వారిలో కాపవారిలో అవమానం పడి
నేను అవమానపడది.
నేను అవమానం పడి
ఈ మానము పోయినా
అయ్యో
ఈ మానము పోయిన ప్రాణమెల్లే
ఆ మానము పోయిన ప్రాణమేలన బామరో
ఆ భార్య దొరసాని.
ఓ భర్తవరో
ఓ నిలవలేని ఓ తహలాలేని ఈ భూమి పైన,
ఓ నిలువ జాలనే భూమి పైన నిలువలేను.
ఆ భార్య దొరసాని.
నా భర్త
భార్య, మరి దేవత కాదు దైవం కాదు భార్య.
ఏమండి రెడ్డి గారు? మరి దేవత కాదు దైవం కాదంటున్నారు, మరి ఎవరండి ఆమె?
మరి ఒక ఆడదాన్ని బట్టి అవమాన పాలొచ్చిన ఈ మానమోయిన ప్రాణం ఎందుకు భార్య దొరసాని? మరి బతకమంటావా చావమంటావా భార్య?
ఏమండి రెడ్డి గారు? మరి సస్తా సస్తా అంటున్నవే, మరి ఆడదెవరు కొంచెం వివరంగా చెప్తారా?
మరి ఆమె ఎవరిని అడుగుతున్నావా?
అవును కదా,
మరి పావునపడి వేళ చిన్నారెడ్డి, చిన్నారెడ్డి భార్య చీలముకుంటమ్మా.
స్వయాన మా అన్నగారే కదా, సొంతం మీ చెల్లెలే కదా ఆమె.
మరి వారిద్దరికి కలిసి ఆ కదిరిదేనో రానా ఒక ఆడబాల సంతం కలిగింటే ఆమె చిలకలు కొల్లారు బండి తీసుకొని వీధి వీధి పదహారు వీధుల్లో మెరుగును వస్తా ఉండగా ఒక దేవతంతా భ్రమణం చేసిన బాగుంటారు సాని.
అవులే. ఆహా, ఏమేమి ఒక ఆడదాని కాళ్ళకు దండ పెట్టి అవమానం పడింది కాకుండా ఈ భూమి మీద నేను బ్రతకను బ్రతకదాలంటున్నావే, కొంచెమైనా సిగ్గు లేదా మీకు?
భార్య
పేరుకు పెద్ద రాఘవరెడ్డి అనిపించుకొని రెట్లా రెట్లా మీసాలు పెట్టుకొని ఉన్నారే, మరి అది ఆడదైంది దేవతైంది, మీ కంట్లో ఏమైనా కాకులు పొడిచినాయా?
భార్య దొరసాని.